మిత్రులందరికీ నమస్కారం. My dear friends, ఈరోజు మనం విశ్వ సందేశంలో సంపదకు నిజమైన మూలం అనే అత్యంత ఆసక్తికరమైన అంశంపై ఈ సందేశం వినబోతున్నాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ ఛానల్లో మీరు మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మరిన్ని వీడియోలు మీరు ముందుగా చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఓకే my dear friends, టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనందరికీ సంపద అనగానే మనకు వెంటనే డబ్బు, బంగారం, ఆస్తులు గుర్తుకు వస్తాయి. కానీ విశ్వం దృష్టిలో సంపద అంటే కేవలం భౌతిక వస్తువులేనా? మన జీవితాలకు నిజమైన విలువను, సంతృప్తిని ఇచ్చేది ఏది? ఇంకా ఏమైనా ఉందా అని దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం my dear friends. Okay, సంపద ఒకటే మన నిజమైన ఆస్తుల? డబ్బు, బంగారం లాంటి ఆస్తుల నిజమైన సంపదన? ఇంకా వేరే ఏమైనా ఉందా అనేది మనం క్లుప్తంగా తెలుసుకుందాం my dear friends ఈ వీడియోలో. ఓకే, అయితే మన సమాజంలో సంపదను ఎక్కువగా ఎక్కువగా ఆర్థిక విజయంతోనే కొలుస్తారు my dear friends. Yes, మన సమాజంలో సంపదను ఎక్కువ ఆర్థిక విజయంతోనే కొలుస్తారు. ఎంత ఎక్కువ డబ్బు ఉంటే అంత ధనవంతులుగా భావిస్తారు. అయితే ఈ భౌతిక సంపద తాత్కాలికమైనదని, అది శాశ్వత ఆనందాన్ని ఇవ్వదని చరిత్రకారులు, మేధావులు మనకు ఎన్నోసార్లు చెప్పారు. అలాగే చరిత్ర కూడా ఇది నిరూపించింది. ఎందరో ధనవంతులు తమ జీవితంలో ఏదో కోల్పోయినట్లు భావిస్తారు. మరి నిజమైన సంపద ఎక్కడ ఉంది అంటే అది విశ్వం అందించే అపారమైన సంపద my dear friends. అది విశ్వం మనకు అందించే అపారమైన సంపద. ఎస్ my dear friends, విశ్వం అనేది కేవలం గ్రహాలు, నక్షత్రాల సముదాయం కాదండి. అది మనకు అపార జ్ఞానాన్ని, శక్తిని, అవకాశాలను కలిగిస్తుంది, ఇస్తుంది. ఓకే, అయితే విశ్వము జ్ఞానాన్ని, శక్తిని, అవకాశం కలిగి ఉన్న ఒక అద్భుతమైన సృష్టి my dear friends. మనం పీల్చే ఊపిరి, అయితే మన ఊ మన ఊపిరి, అలాగే మనం పీల్చే గాలి, త్రాగే నీరు, మన ఆహారం ఆహారం ఇచ్చే భూమి, ఇవన్నీ కూడా విశ్వం మనకు ఉచితంగా ఇస్తుంది. ఉచితంగా ప్రసాదించిన అపారమైన సంపదలే కదా, విశ్వ సంపదలే కదా my dear friends. అందుకే మనం వీటిని విలువను వీటి విలువను మనం ఎక్కువగా తరచుగా విస్మరిస్తామండి. అంటే వాటిని గ్రహించము, వీటి విలువను మనం గ్రహించము. ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి మనం వీటి విలువ గ్రహించము. కానీ మనకు నీరు తాగ దాహం వేసినప్పుడు నీరు లేకపోతే, మనం పీల్చేయడానికి గాలి రాకపోతే, మనం ఊపిరి ఆడకపోతే ఎంత ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఒక్కసారి థింక్ చేయండి. ఇవన్నీ కూడా విశ్వం మనకు ఫ్రీగా ఇస్తుందండి. ఓకే, మనకు విశ్వ సంపద అండి, ఇదంతా కూడా విశ్వ సంపద my dear friends. ప్రకృతి సౌందర్యం, పచ్చని చెట్లు, పక్షుల కిలకిల రావాలు, సూర్యోదయం, సూర్య అస్తమయం, ఇవన్నీ కూడా మన మనసుకు ప్రశాంతతనిస్తాయి, ఆనందాన్ని కలిగించే నిజమైన సంపద విశ్వ సంపద అని వీటిని అంటారు my dear friends. వీటిని మనం డబ్బుతో కొనలేమండి. కానీ మిత్రులారా, నిజమైన మూలం ఏమిటి అంటే విశ్వం మనకు అత్యంత గొప్ప సంపద అండి. ఎస్, విశ్వం మనకు అత్యంత గొప్ప సంపద. అలాగే దాని అంతర్గత శక్తి మరియు జ్ఞానం ఈ అంతర్గత సందే సంపద అనేది మనిషిలోని ప్రతిభ సృజనాత్మక మీద ఉంటుంది my dear friends. మనిషిలోని ప్రతిభ సృజనాత్మక మీద ఆధారపడి ఉంటుందని నమ్మండి my dear friends. ప్రేమ, దయ, కరుణ, ఆత్మవిశ్వాసం, సంకల్పం వంటి ఉన్నతమైన లక్ష్యాలను ప్రోత్సహిస్తుంది. ఇవన్నిటికీ మనకి ఎలా ఏంటి what is what అనేది మనకు ప్రోత్సహిస్తుంది. వాటిని నేర్చుకోవడానికి మనకు ఉత్సాహాన్ని చూపిస్తుంది. అయితే మనం నేర్చుకునే ప్రతి కొత్త విషయం, పొందే ప్రతి అనుభవం మన జ్ఞాన సంపదను పెంచుతుంది my dear friends. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో మన యొక్క జ్ఞాన సంపదను మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం. జ్ఞానం అనేది ఎవరు దొంగిలించలేని దొంగిలించలేనిది my dear friends. Okay, జ్ఞానం అనేది జ్ఞానం అనేది ఎవరు దొంగిలించలేనిదండి. మన జీవితంలో మనకు ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా కూడా, ఒకవేళ దొంగిలించబడినా కూడా మన దగ్గర ఉన్న జ్ఞానాన్ని ఎవరు దొంగిలించలేరు my dear friends. Okay, అందుకోసమే జ్ఞానం అనేది ఎప్పటికీ మనతోటే ఉండే ఒక నిజమైన సంపద my dear friends. అలాంటి నిజమైన సంపద మీద మన ఫోకస్ ఉండాలి కదా, నేర్చుకోవాలి కదా. అలాగే my dear friends, మానవ సంబంధాలు, కుటుంబము, స్నేహితులు ఇవి కూడా నిజమైన జీవితానికి ఒక అర్థాన్ని ఇస్తాయి my dear friends, మద్దతును అందిస్తాయి. నిస్వార్థ ప్రేమ, ఒకరినొకరు ఇచ్చే మద్దతు ఏ భౌతిక సంపదకు సాటి రాదు my dear friends. మిత్రులారా గుర్తుంచుకోండి. అలాగే వీటన్నిటితో పాటు కూడా మనకు ఇంకా ముఖ్యమైనది ఏంటంటే మన ఆరోగ్యమే my dear friends. అందుకే పెద్దలు చెప్తారు ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఓకే, మంచి ఆరోగ్యం లేకపోతే ఎన్ని డబ్బులు ఉన్నా కూడా ప్రశాంతంగా జీవించలేం my dear friends. ఎన్ని డబ్బులు ఉన్నా కూడా మనకు ఆరోగ్యం లేకపోతే ప్రశాంతంగా జీవించలేము. అందుకోసం మన శరీరం, మన మనస్సుని ఆరోగ్యంగా ఉండటమే ఒక గొప్ప సంపదని గుర్తుపెట్టుకొని తెలుసుకోండి మిత్రులారా. ఓకే, పరిస్థితులతో సంబంధం లేకుండా మన లోపల మనం అనుభవించే ఆనందము, ప్రశాంతత అత్యంత విలువైన సంపదని గుర్తుపెట్టుకోండి my dear friends. మన యొక్క ఆలోచనలు మన వైఖరిపై ఆధారపడి ఉంటాయండి. మన యొక్క ఆలోచనలు మన వైఖరిపై ఆధారపడి ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అయితే ఇతరులకు సహాయం చేయడం, సమాజానికి ఏదైనా తిరిగి ఇవ్వడం ద్వారా పొందే తృప్తి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది మనకు చాలా సంతోషాన్ని కూడా ఇస్తుంది. అలాగే మన యొక్క ఆత్మను సంపన్నం చేస్తుంది, సంతోషాన్ని నింపుతుంది, ప్రశాంతంగా ఉంచుతుంది. అయితే సంపదను ఎలా సృష్టించాలంటే, సంపదను సృష్టించ సృష్టించడం అంటే విశ్వం యొక్క సూత్రాలను మనం అర్థం చేసుకోవాలి my dear friends. వాటిలో వాటిని కొన్ని ఆచరణలో పెట్టాలి. ఎస్ మిత్రులారా, వాటిని మనం ఆచరణలో పెట్టినప్పుడే సంపదను సృష్టించడం, విశ్వంని మనం అర్థం చేసుకున్న వాళ్ళ వాళ్ళం అవుతాం my dear friends. విశ్వ సం విశ్వ సంపదను ఎలా సృష్టి విశ్వం సంపదను ఎలా సృష్టిస్తుందో మనం పరిశీలిస్తే కొన్ని కీలక సూత్రాలు బయటపడతాయండి. ఓకే, అవి ఏమిటంటే ఎదుగుదల my dear friends. Yes, విశ్వం నిరంతరం ఎప్పుడు కూడా ఎదుగుదల గురించే విస్తరిస్తూనే ఉంటుందండి. ఓకే, విశ్వం ఎప్పుడు కూడా నిరంతరం విస్తరిస్తూనే ఉంటుంది. అవి కొత్త నక్షత్రాలను, కొత్త గేలక్సీలను సృష్టిస్తుంది. మనం కూడా నిరంతరం ఎదుగుతూ కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి my dear friends. మనం అనుకున్న లక్ష్యాన్ని చేరాలి అంటే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరాలి అనుకున్న అంటే ఉన్నత శిఖరాలు అధిరోహించాలంటే మన యొక్క ఆలోచనలతో డబ్బును, సంపదను సృష్టించాలి my dear friends. Yes, మనం ఉన్నత శిఖరాలకు అధిరోహించాలంటే మన యొక్క ఆలోచనలతో చర్యతో డబ్బును, సంపదను సృష్టించాలండి. ఫ్రెండ్స్, విశ్వంలో ప్రతిదీ సమతుల్యంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. విశ్వంలో ప్రతిదీ కూడా సమతుల్యంగా ఉంటుంది. మన జీవితంలో కూడా అలాగే ఉంటుందండి. పని, విశ్రాంతి, సంపాదన, ఖర్చుల మధ్య సమతుల్యత పాటించాలండి. ఎస్, పని పని చేయాలి, విశ్రాంతి ఎప్పుడు పొందు విశ్రాంతి ఎప్పుడు తీసుకోవాలి అప్పుడు తీసుకోవాలి. సంపాదన అలాగే ఖర్చుల మధ్య సమతుల్యత ఇవన్నీ పాటించాలి. మంచి జీవితం జీవించాలంటే ఖచ్చితంగా వీటి మీద అవగాహన తెచ్చుకోవాలి, నేర్చుకోవాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి. My dear friends, మిత్రులారా, మీరు ఒకసారి చూడండి. ఒక చెట్టు నుండి పండ్లు, పండ్ల నుండి మళ్ళీ బీజాలు, ఈ పునరుత్పత్తి చక్రం మీకు అర్థమైందా my dear friends? ఒక చెట్టు నుండి పండు, పండ్ల నుండి బీజాలు అంటే విత్తనాలు, ఆ విత్తనాల నుంచి మళ్ళీ పునరుత్పత్తి, మళ్ళీ సేమ్ పండు వస్తూ ఉంటుంది. ఇదంతా కూడా విశ్వచక్రం my dear friends. విశ్వ సంపద విశ్వ సంపద ఎలా పెంచుతుందో అర్థమవుతుంది కదా my dear friends? మనకు ఎలా చూపిస్తుందో మీకు అర్థమవుతుంది కదా. మనలో ఉన్న నైపుణ్యాలనే జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడం ద్వారా అది జరుగుతుందని నమ్మండి my dear friends. మనలో ఉన్న జ్ఞానాన్ని మనం పెంచుకోవడం, ఇతరులు పంచుకో ఇతరులతో పంచుకోవడం ద్వారా కూడా ఇది పెరుగుతుంది my dear friends. ఇది విశ్వము నిరంతరం ఇచ్చిపుచ్చుకునే సూత్రంపై ఆధారపడి ఉంటుందని నమ్మండి my dear friends. మనము ఎంత ఎక్కువ ఇస్తామో అంతే ఎక్కువ తిరిగి పొందుతాం అనే సూత్రాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. మనం ఎంత ఎక్కువ ఇస్తామో అంతే ఎక్కువ తిరిగి పొందుతాం. అది జ్ఞానమైనా, డబ్బైనా, సహాయమైనా, ఇంకేదైనా my dear friends, మీరు ఏది ఇచ్చినా కూడా దాన్ని రిటర్న్ మళ్ళీ ఎక్కువగా పొందుతారని గుర్తుపెట్టుకోండి. విశ్వం యొక్క సంపదను మనం ఆకర్షించాలంటే మనము మన యొక్క ఆలోచన ఆలోచనలను, చర్యలను మార్చుకోవాలి my dear friends. ఇది బాగా గుర్తుపెట్టుకున్న వర్డ్ my dear friends. విశ్వం యొక్క సంపదను మనము ఆకర్షించాలంటే మనము మన యొక్క ఆలోచనలను, చర్యలను మార్చుకోవాలి my dear friends. సరి అయిన లక్ష్యాలను నిర్దేశించుకోవాలి. స్పష్టమైన లక్ష్యాలు పెట్టుకొని వాటిని సాధించడానికి కృషి చేయాలి my dear friends. Yes, స్పష్టమైన లక్ష్యాలను పెట్టుకొని వాటిని సాధించడానికి కృషి చేయాలి. అలా కృషి చేయడం ద్వారా మనం విజయాన్ని ఆకర్షిస్తాం. అలాగే మిత్రులారా, మనం నిరంతరం కొత్త విషయాలు నేర్చుకుంటూ మన నైపుణ్యాలను మెరుచు మెరుగుపరుచుకోవడం ద్వారా విశ్వ సంపదను మనం ఆకర్షించవచ్చండి. అలాగే మనం ఇతరుల జీవితాల్లో వెలుగు నింపినప్పుడు మన జీవితం కూడా వెలుగుతో నిండిపోతుందని నమ్మండి. ముఖ్యంగా సంపద అంటే కేవలం బ్యాంకు ఖాతాలో ఉండే డబ్బు కాదు my dear friends. అది మన మనసులో ఉండే శాంతి, మన ఆత్మలో ఉండే సంతృప్తి, మనం ఇతరులకు అందించే ప్రేమ, మనం ఈ ప్రపంచానికి ఇచ్చే జ్ఞానం అని గుర్తుపెట్టుకోండి my dear friends. మిత్రులారా, యూనివర్స్ మనకేం చెప్తుంది అంటే సంపదకు నిజమైన మూలం మన లోపలే ఉంది అని చెప్తుందండి విశ్వం. సంపదకు నిజమైన మూలం మన లోపలే ఉంది అని చెప్తుంది my dear friends. అందుగురించి మన యొక్క ఆలోచనలతో, మన యొక్క కర్మలతో మనం ప్రపంచం ప్రపంచంతో పంచుకునే ప్రేమలో ఉందని గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా మన జీవితంలోనే, మన ప్రపంచంలోనే ఉంది, ప్రపంచంతో పంచుకునే మన ప్రేమలోనే ఉందని గుర్తుపెట్టుకోండి. మనం మన అంతర్గత సంపదను గుర్తించి దాన్ని పోషించుకుంటే నిజమైన ఆనందం, సంతృప్తితో కూడిన జీవితాన్ని మనం జీవించగలం my dear friends. అలాగే మిత్రులారా, సంపద అంటే ముందుగా మనకు ఏమి గుర్తుకు వస్తుందో ఒకసారి మీరు ఆలోచించండి. మనకు చాలా చాలా ఈజీగా గుర్తుకొచ్చేది మన యొక్క బ్యాంక్ బ్యాలెన్సు, బంగారము, అలాగే మనం కొన్న భూములు, అలాగే మన దగ్గర ఉన్న విలువైన వస్తువులు. కానీ ఇవన్నీ ఫలితాలు మాత్రమే my dear friends, మూలం కాదండి. మన జీవితంలో మూలం కాదు. మనం సంతోషంగా ఉండాలి అంటే హ్యాపీగా సంతోషంగా ఉండాలి, సంపద సృష్టించాలంటే ఇవన్నీ మూలం మాత్రమే అని విశ్వం చెబుతుందండి. My dear friends, నిజమైన సంపదకు మూలం ఏంటో తెలుసా? అవి మన యొక్క ఆలోచనలు, మన విలువలు, మన యొక్క ఎనర్జీ అని విశ్వం పదే పదే గుర్తు చేస్తూ ఉంటుంది. My dear friends, విశ్వం మనకు అంటూ మనతో అంటూ ఉంటుంది, గుర్తు చేస్తూ ఉంటుంది. కానీ మీరు నాకు కావాలి అనే భావనతో మీరు ఉన్నప్పుడు మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది విశ్వం మీకు ఇస్తానంటుందండి. కానీ మీరు నాకు ఇప్పటికే ఉంది అనే దృఢ నమ్మకంతో ఉంటే విశ్వం దానిని నిజం చేస్తుంది. ఎస్ my dear friends, నా దగ్గర ఉంది, నా దగ్గర డబ్బు ఉంది అని మీరు నమ్మితే దాన్ని నిజం చేస్తున్నా అని చెప్తుంది. అందుకోసమే పాజిటివ్ కోరికలు కోరుకోండి. సంపదకు గోప్యమైన మూలం ఏమిటి అంటే నిజంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారని విశ్వం చూస్తుంది. My dear friends, సంపదకు గోప్యమైన మూలం ఏమిటంటే నిజంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారని విశ్వం చూస్తుంది. ప్రతిసారి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంది, పరీక్ష పెడుతుంది. మీరు నెగటివ్గా థింక్ చేస్తున్నారా, పాజిటివ్గా థింక్ చేసుకుంటున్నారా అని ప్రతిదీ విశ్వం చూస్తుంది. మీరు ఎలా థింక్ చేసినా అది తదాస్తు అంటుంది. My dear friends, నా జీవితం ఇంతే, నేను నేను ఎదగలేను అంటే తదాస్తు అంటుంది, అదే అవుతుంది. మన జీవితంలో ఎదగలేము. నేను డబ్బు సంపాదించలేనంటే డబ్బు సంపాదించలేము. నేను ధనవంతుని, డబ్బు సంపాదించగలను, నా దగ్గర సంపద ఉంది, దానికి నేను అర్హుడిని అని మీరు మనసు పూర్తిగా అనుకోండి. దాని గురించి చర్య చేయండి. అప్పుడు విశ్వం యొక్క సంకల్పాన్ని పూర్తి చేస్తుంది, మీకు ఇస్తుంది. అప్పుడు మీ కోరికలు నెరవేరుతాయి. My dear friends, మీరు మీకు అర్హత ఉందని మీరు నిజంగా నమ్మండి. ఎస్ my dear friends, అప్పుడు నమ్మినప్పుడే విశ్వం మిమ్మల్ని నమ్ముతుంది. అప్పుడే విశ్వం మిమ్మల్ని నమ్ముతుంది. మీరు విశ్వా విశ్వాన్ని విశ్వసిస్తున్నారా? విశ్వాన్ని మీరు నమ్ముతున్నారా? మీరు నిజంగా డబ్బు రావాలని అనుకుంటున్నారా? లేక భయం మీ మనసు మనసు లోపల పరిగెడుతుందా? ఒక్కసారి ఆలోచించండి. అందుకే మిత్రులారా, పాజిటివ్ ఆలోచనలు మాత్రమే చేయండి. మీరు ఏదైతే ఆలోచిస్తారో ఆ అదే విశ్వం కూడా అదే మీకు ఇస్తుందని నమ్మండి. మీరు ఏదైతే ఆలోచిస్తారో విశ్వం కూడా మీకు అదే ఇస్తుందని నమ్మండి. My dear friends, మీరు ఆనందంగా ఉన్నప్పుడు మీరు మీ యొక్క ఆకర్షణకు సిద్ధంగా ఉంటున్నారు అని అర్థం. అంటే మీరు ఏదైతే ఆకర్షిస్తున్నారో దానికి మీరు సిద్ధంగా ఉన్నారని విశ్వం అర్థం చేసుకుంటుంది, నమ్మండి. మీరు భయంగా ఉన్నప్పుడు మీరు మీ జీవితంలోకి వచ్చే వాటిని మీరు నిరాకరిస్తున్నారని అర్థం. My dear friends, మరి ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? మీరు భయంతో ఉన్నారా, బాధలో ఉన్నారా, సంతోషంగా ఉన్నారా? ఏదై దేనిని మీరు ఆకర్షించాలని మీరే అర్థం చేసుకోండి. My dear friends, ఒకసారి ఆలోచించండి, మంచిని మాత్రం ఆలోచించండి. అలాగే my dear friends, నిజమైన సంపదకు అర్థం ఏంటో తెలుసా? నిజమైన సంపదకు అర్థం ఏంటంటే మీ యొక్క ఫ్రీక్వెన్సీని మీ యొక్క ఫ్రీక్వెన్సీని మీ యొక్క ఎమోషన్ ద్వారా మీరు ఎలాంటి సందేశాన్నైనా విశ్వానికి ట్యూన్ చేయవచ్చండి. ఎస్ my dear friends, మీ యొక్క ఫ్రీక్వెన్సీని మీ యొక్క ఎమోషన్ ద్వారా ఎలాంటి సందేశాన్ని అయినా కూడా విశ్వానికి మీరు ట్యూన్ చేయొచ్చు. అలాగే మీరు ట్యూన్ చేసిన విధానం విధానం మీదనే విశ్వం ట్యూన్ అయ్యి అది మీకు ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ప్రతిరోజు ఉదయం ఎనిమిది ఉదయం ప్రతిరోజు మీరు నిద్రలేవగానే ప్రతిరోజు ఉదయం ఐదు నిమిషాల పాటు ఐదు నిమిషాల పాటు ఇలా నేను చెప్పిన మాటలు పదే పదే ఉచ్చరించండి, పదే పదే అనుకోండి. నేను సంపన్నుణ్ణి, నా జీవితం సంపదతో నిండిపోయింది. ఎస్ my dear friends, ప్రతిరోజు ఉదయం కళ్ళు మూసుకుని ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు కేవలం ఐదు నిమిషాలు ప్రతిరోజు అనుకోండి. అనుకోవడంలో తప్పేం లేదు కదా, దీనికి డబ్బులేం ఖర్చు అవ్వవు కదా. నేను సంపన్నుని, నా జీవితంలో నా జీవితం అంతా కూడా సంపదతో నిండిపోయింది అనే మాటలు పదే పదే ధ్యానించండి, పదే పదే అనుకోండి. మీ యొక్క మీ యొక్క విశ్వానికి మీ యొక్క మనసును స్పష్టంగా ట్యూన్ చేయండి my dear friends. నాకు ఇది కావాలనే కోరికను విశ్వానికి పంపించండి. ఇది మీ సంపదకు నిజమైన మూలం అని గుర్తుంచుకోండి my dear friends. ఇలా కోరుకోవడమే, ఇలా ప్రశాంతంగా ఉండడం, ఇలా మీరు పాజిటివ్గా కోరుకోవడం అనేది మీ నిజమైన సంపదకు నిజమైన మూలాన్ని గుర్తుంచుకోండి my dear friends. అయితే ఇలా కోరుకున్నప్పుడు ఏమవుతుందంటే అనుకోకుండా మీకు డబ్బు వస్తుందండి. అనుకోకుండా మీకు డబ్బు వస్తుంది, మీకు కొత్త అవకాశాలు తలుపు తట్టవచ్చు. ఎందుకంటే మీరు మీ యొక్క మనసు లోపల మీరు విలువను మీ యొక్క విలువను గుర్తించారు. మీ యొక్క మనసు లోపల మీరు మీ యొక్క విలువను గుర్తించారు. అందుకే విశ్వం కూడా దానికి స్పందించింది. మీ యొక్క విలువను మీరు గుర్తించినప్పుడు, పాజిటివ్గా మీరు గుర్తించుకున్నప్పుడు, మీ యొక్క విలువను మీరు సృష్టించుకున్నప్పుడు విశ్వం అది స్పందించింది. అందుకోసానే అందుకోసానే విశ్వం కూడా మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికలు నెరవేర్చింది. అందుకోసానే my dear friends, పాజిటివ్గానే థింక్ చేయండి. అలాగే మీరు ఈ రోజు నుంచి మీరు ఈ రోజు నుంచి మీరు తెలుసుకున్న నియమాలు మీరు తెలుసుకున్న నియమ నియమాలు సంపద అనేది బయట నుండి రాదని, మీరు మీలో ప్రాజెక్ట్ చేసిన ప్రొజెక్ట్ చేసిన ఆలోచన నుంచే వస్తుందని నమ్మండి my dear friends. సంపద అనేది బయట నుంచి రాదని, మీరు మీలో ప్రొజెక్ట్ చేసిన ఆలోచన నుంచే వస్తుందని, దాని ఫలితమే మీ యొక్క శక్తిని, మీ ధైర్యాన్ని, మీ విశ్వాసాన్ని, ఈ విశ్వంపై నమ్మకాన్ని ఉంచుతుందని నమ్మండి. ఓకే, దాని ఆలోచన ఫలితమే మీ యొక్క శక్తిని, మీ యొక్క ధైర్యాన్ని విశ్వంపై నమ్మకం ఉంచుకునేలా చేస్తుందని నమ్మండి my dear friends. విశ్వం మీకు కావాలి అన్నదాన్ని ఖచ్చితంగా సమర్పిస్తుంది, మీకు ఇస్తుందని నమ్మండి. మీ యొక్క ఆలోచనలే మీ సంపదకి మూలం my dear friends. Yes, మీ యొక్క ఆలోచనలే మీ సంపదకి మూలం అని గుర్తుపెట్టుకోండి my dear friends. పదే పదే ప్రతిరోజు సంపద సంపద అనుకోండి. చెప్పిన మాటలు ఈరోజు నేను ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పాను కదా, ఆ విషయాలు ఏదైతే అనుకోమని చెప్పానో మీరు ప్రయత్నం చేసి చూడండి. దాంతోపాటు చర్య కూడా చేయండి. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు my dear friends. గాలిలో దీపం పెట్టి దేవుడు అని మొక్కితే దీపం ఎలాగైతే ఉండదో, మీరు కళ్ళు మూసుకొని కూర్చొని నేను ధనవంతుని నేను ధనవంతుని అంటే ధనవంతుడు కాలేరండి. ఈ ధనవంతులు నేను ధనవంతుని అనుకున్న దాంతో పాటు మీరు ఏదైనా పని చేయండి. డబ్బులు వచ్చే పని ఏదైనా చేసినప్పుడు ఆ పనిలో మీకు ఎక్కువ విశ్వంకి ఎక్కువ వచ్చేలా చేస్తుంది. అప్పుడే మీ యొక్క ప్రార్థన అనేది ప్రార్థనకి బలం చేకూరుతుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. అందుకోసమని మీరు ఈ విశ్వానికి ప్రియమైన వారిని గుర్తుపెట్టుకోండి.
మీరు ఈ విశ్వానికి ప్రియమైన వారని గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్నది ప్రతిదీ కూడా ఈ విశ్వం విశ్వం ఇస్తుందని నమ్మండి. My dear friends, మీరు అనుకున్నది ప్రతిదీ సాధించాలని, సంపద, సంతోషం అన్నీ కూడా మీ జీవితంలో వెళ్ళి విరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.